హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తానండి. కచోరీస్. మనకి గుజరాతీ స్టైల్లో కచోరీస్ అనేవి మనం ఇక్కడ ఎలా చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలండి, వెడల్పాటిది. దాంట్లో వన్ కప్ వీట్ ఫ్లోర్ అయితే నేను తీసుకున్నాను, గోధుమ పిండి. అలాగే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వామ అండి, వాము, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని అది మంచిగా కలుపుకోవాలండి. ఇలా మనం ఇలా పట్టుకుంటే చూపించిన కదా ఇప్పుడు, అలాగా మనకి ముద్ద అవ్వాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఏంటంటే ఇలా ముద్ద అవ్వాలి మనం కలిపినప్పుడు. ఆ తర్వాత మనకు అవి మంచిగా కలిసినట్టు అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి అనేది ఇలా చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా అయ్యేలా కలిపి దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం నానుతుంది కదా, సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసేసుకుందాము. ఒకటి కొంచెం మనం దంచుకునేది ఉంటుంది కదా, చిన్నది రోల్ లాంటిదైనా పర్లేదు. దాంట్లో ఏంటంటే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు అండి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు. సోంపు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు తీసుకొని జస్ట్ క్రష్ చేయాలండి. మీరు కిచెన్ ప్లాట్ఫామ్ మీద జస్ట్ ఈ అప్పడాల కర్రతో ఇలా ఇలా రుద్దేసినా అవి క్రష్ అయిపోతాయి. లేదు అంటే ఇలాంటి దాంట్లో వేసేసుకొని కొంచెం అట్లా దంచుకున్నా అయిపోతుంది, లేదా రోట్లో వేసుకొని దంచుకున్నా అయిపోతుంది అనమాట. జస్ట్ అవి నలిగితే సరిపోతుంది అనమాట. మనం మెత్తగా పేస్ట్ చే పౌడర్ చేయాల్సిన అవసరం లేదు వాటిని. అవి క్రష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దా ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి, టూ స్పూన్స్ సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఆనియన్స్లో ఎక్కువ ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే మనం చేసిన ఆనియన్ kachori కదా, అది ముద్ద ముద్దగా అవుతుంది, పొడి పొడిగా ఉండాలి కదా. ఇప్పుడు దాంట్లో ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే క్రష్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలండి. అలాగే ఒక టూ త్రీ మిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకుందామండి. అవి కొంచెం వేగిన తర్వాత నేను ఒక త్రీ ఫోర్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇది ఆనియన్ kachori అండి, చాలా బాగుంటుంది పిల్లలకి తినడానికి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట ఇంట్లో. ఇప్పుడు దీంట్లో కొంచెం త తరిగిన అల్లం అండి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక దానికి సరిపడా అండి, నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసేసాను. అంటే మనం పిండిలో కూడా వేసుకుంటాం కదా సాల్ట్, సో అందుకని చెప్పి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చిల్లీ వేసాం కాబట్టి కారం కొంచెమే సరిపోతుంది. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళు అయితే ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అండి, ధనియాలు మనం ఆల్రెడీ వేసాము, లేదు అంటే స్కిప్ చేసేసుకోండి. నేను కొంచెం ఫ్లేవర్ కోసం ఆనియన్కి ఆ ఫ్లేవర్ రావాలి అని చెప్పి కొంచెం ధనియా పౌడర్ వేసాను. ఫైనల్గా కొంచెం చాట్ మసాలా అండి, జస్ట్ ఒక చిటికెడు చాట్ మసాలా వేసేసుకుంటే అయిపోతుందన్నమాట. అంతే, ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి, పక్కన పెట్టేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ముందుగా కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని ముద్దలుగా చేసుకోవాలండి. మనం చపాతీలకి చేసినట్టు చిన్న చిన్న ముద్దలు కాకుండా కచోరీలు కదా కొంచెం మందంగా వెడల్పుగా ఉండాలన్నమాట. పెద్ద సైజులోనే చేసేసుకోవాలి. నేను కలిపిన పిండికి నాకు ఆరు ముద్దలు అయితే వచ్చాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మంచిగా రౌండ్గా చేసేసుకొని సాఫ్ట్గా ఇట్లా మధ్యలోకి ఇలా ఒక గుంతలాగా చేసేసుకోవాలండి మంచిగా. అప్పుడు దా అప్పుడు మనం అట్లా గుంతలాగా చేసేసుకుంటే ఏంటంటే దాంట్లోకి మనం పిండి పెట్టడానికి సారీ మనం చేసిన ఆనియన్ అది పెట్టడానికి అనేది మంచిగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా. ఇప్పుడు నాకు ఇది గోధుమ పిండి కాబట్టి అలా పైన గట్టిగా ఉందండి. అదే మైదా అయితే ఏంటంటే మనం దాన్ని కవర్ చేయడానికి ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. మైదా అయితే సాగుతుంది కదా. కాకపోతే ఏంటంటే ఇది సమ్మర్ కదండి, పిల్లలకి మైదా తినడం వల్ల కొంచెం నార్మల్గానే పిల్లలు ఈ సమ్మర్లో ఏం పెట్టినా ఊరికే స్టమక్ పెయిన్ అంటూ ఉంటారు. సో మైదా అనేది అరగదు కదా, అందుకనే నేను ఇలా ఎక్కువ గోధుమ పిండితోటే వీట్ ఫ్లోర్ తోటే చేస్తుంటానండి పిల్లలకి స్నాక్ అనేది. చూసారు కదా, ఇప్పుడు అవి అన్నీ అలా రెడీ చేసుకోవాలండి. అలా గుంతలాగా చేసేసుకొని మంచిగా దాంట్లోకి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక స్పూన్ పెట్టేసుకొని మంచిగా పైన అలా కవర్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కడ చూసారు కదా, అదైతే మనకి ఎక్కడ విడిపోద్దు, అట్లాగే ఉంటుందన్నమాట. కాకపోతే మనకి పైన కొంచెం ఆయిల్ అనేది కనిపిస్తుంది కొంచెం అట్లాగా, మనం ఆనియన్ ఆనియన్లో కర్రీలో ఆయిల్ వేసాం కాబట్టి. తర్వాత ఏంటంటే మనం ఇవి మునిగే అంతా ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడవ్వాలండి. పూర్తిగా కరిగిన తర్వాత వేయొద్దు వాటిని, జస్ట్ కొంచెం వేడైన తర్వాతే వేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేస్తే పైన మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, కానీ తర్వాత ఏంటంటే లోపల ఉడకదు. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకుంటే ఆయిల్ మంచిగా మనకు అది మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు అలా కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో ఒక నాలుగైదు మిర్చి కూడా ఘాటు పెట్టి వేసేసుకోవాలండి. kachori అంటేనే మిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది పైన. తర్వాత దాని మీద వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ చల్లుకుంటే మిర్చి మీద సరిపోతుందండి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి కచోరీస్. కాకపోతే మైదాతో ఒక టేస్ట్ ఉంటుంది మనకి, గోధుమ పిండితో ఇంకో టేస్ట్ ఉంటుందండి. టమాటా కెచప్తో పిల్లలైతే సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇది మనం ఆలూతో చేసుకోవచ్చు, బఠానీ ఉంటుంది కదా దాంతో చేసుకోవచ్చు, లేదంటే అన్ని వెజిటేబుల్స్ కలిపి కూడా చేసుకోవచ్చు అండి. మా పిల్లలు ఇలా ఇష్టపడతారు, అందుకని నేను ఇలా చేశాను అనమాట. అంతేనండి, చూసారు కదా, ఫైనల్గా kachori అయితే చాలా బాగా వచ్చిందండి. లోపల కూడా మంచిగా కుక్ అయిందనమాట. మీకు వీడియో నచ్చింటే తప్పకుండా మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి అండి. చాలా హెల్దీ ఐటమ్ అనమాట, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదా. సో గోధుమ పిండి ఇష్టం లేదంటే మైదాతో చేసేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.